శ్రీమాత్రే నమః. ధన్వంతరి కథని తెలుసుకుందాము. ధన్వంతరి జయంతి లేదా ధనత్రయోదశి అని కూడా అంటారు. అంటే ధనత్రయోదశి నాడే ధన్వంతరి జయంతి కూడా. అయితే శ్రీ మహావిష్ణువు అవతారమైన ధన్వంతరి భగవానుని జయంతిగా పూజించబడుతుంది ఈరోజు. ఆయన సముద్ర మథనంలో అమృత కలశంలో ప్రత్యక్షమయ్యాడు. అది ఏ విధంగా జరిగింది అనేది మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాము. అయితే ఒకసారి దేవతలు మరియు అసురులు మధ్య యుద్ధం జరిగి దేవతలు ఓడిపోయారు. వారు తమ శక్తిని కోల్పోయి విష్ణువుని ప్రార్థించారు. అప్పుడే భగవాన్ విష్ణువు వారిని ఆదరించి, మీరు అసురులతో కలిసి క్షీరసాగరాన్ని మథనం చేయండి. ఆ సముద్ర మథనం నుండి వచ్చే అమృతాన్ని సేవిస్తే మీరు మళ్ళీ బలవంతులవుతారు అని ఉపదేశించారు. అప్పుడు అమృత కలశంతో ధన్వంతరి అవతారం జరిగింది. అది ఎలా అంటే, దేవతలు అసురులు కలిసి మండరాచల పర్వతాన్ని మదనదండముగా వాసుకిని తాడుగా తీసుకొని సముద్ర మథనం ప్రారంభించారు. మథనం జరుగుతుండగానే అనేక దివ్య వస్తువులు సముద్రం నుండి బయటపడ్డాయి. లక్ష్మీదేవి, చంద్రుడు, కౌస్తుభమణి, హాలాహలము, విషము మొదలైనవి. అయితే చివరికి అమృత కలశం చేత పట్టుకొని శ్రీ మహావిష్ణువు ధన్వంతరి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన నాలుగు చేతులతో ఒక చేతిలో అమృత కలశం, మిగతా చేతుల్లో శంఖం, చక్రం, సౌమ్యహస్తం కలిగి ఉన్నారు. అయితే ధన్వంతరి మహిమ ఏమిటి అంటే, ధన్వంతరి దేవుడు ఆయుర్వేద వేద శాస్త్రానికి ఆది పురుషుడు. ఆయన ద్వారా ఆయుర్వేదం మనుషులకు అందింది. అందుకే ఆయనను ఆయుర్వేద దేవుడు అని, ఆరోగ్య దేవుడు అని కూడా పిలుస్తారు. ఈ రోజున ధన్వంతరిని పూజిస్తే ఆరోగ్యం, ఆయుర ఆరోగ్యం, సంపద కలుగుతాయి అనేది విశ్వాసము. ధనత్రయోదశి నాడు చేయవలసిన పనులు ఏమిటి అంటే, ఉదయ స్నానం శుభ్రంగా చేసి పూజ మండపాన్ని అలంకరించుకొని ధన్వంతరి భగవానుని చిత్రాన్ని, విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. తులసి దళం, పసుపు, చందనం, పూలతో పూజ చేసి దీపం వెలిగించాలి. ఆ మంత్రాన్ని జపించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరే అమృతకలశ హస్తాయ సర్వమయ వినాశాయ త్రైలోక్య దానాధాయ శ్రీ మహావిష్ణవే నమః. అయితే మనము దీపావళి పండుగకు ఆరంభమైన రోజు ధనత్రయోదశి, ధనంతరి యోదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు మనము దీపాలతో ఇంటిని అలంకరించుకొని ధన్వంతరి మంత్రాన్ని పఠించినట్లయితే ఇంట్లో ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖం, సంతోషం, సంపదతో పాటు మనకి అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి అనేది మనకి విశ్వాసం. ఎందుకంటే ధన్వంతరి సాక్షాత్తు అమృత కలశంతో మనకి సముద్రం నుండి బయటకు వచ్చాడు. అంటే అమృత పానమే మనకి మన ఆరోగ్యానికి శ్రీరామ రక్ష. శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. హ్యాపీ ధనత్రయోదశి.